ఇగో
ఏమైంది అనుకున్నారా స్కూల్లో ఎవరెవరన్నా?
ఇగో ఇంతగానో దెబ్బ తాకించుకున్నాడు వీడు. నిన్న చెప్పలే నాకు, మళ్ళీ వచ్చాడు నిన్న ఇవాళ పొద్దుగాల స్నానం చేపించేటప్పుడు చూస్తుందని చెప్పేసి చెప్తాడు. ఇగో అవునా, సిగ్గుసరే ఉందో గోడికి? ఎట్లా దాకా చెప్పు, నేను పండిని అడుగుతాను. బాబా సైకిల్ నుంచి పడ్డావా, ట్యూషన్ నుంచి రంగపడ్డావా?
ట్యూషన్ నుంచి
నేను అందుకే పోయేటప్పుడు చెప్పిన, పోయి తీసుకురా పోవని, బ్యాగ్ ఎక్కువ బరువు ఉందంటే ఇంట్లోనే ఫోన్ చూసుకుంటా నువ్వు అంటావు.
ఏ గట్లా అంటావు.
లేకుంటే మరి
ఎప్పుడే బండి తాళం తీసుకున్నా వెళ్దామని చెప్పి వాడే వచ్చిండు. బాగా స్పీడ్ వచ్చినట్టున్నాడు, పడ్డాడేమో. అంతేనారా పిల్లగా?
అది ఉరికొస్తుంటే అది బ్యాగ్ బెండ్ అయింది. నా ఇంటికి
బ్యాగ్ ఏంది పెండ్ అయ్యేది, నువ్వు కూడా బెండ్ అవుతావు.
బ్యాగ్ ఎందుకు బెండ్ అవుతుంది?
అసలే లైట్ వెయిట్ మనిషి కదా, గాడపత్తి కూడా బెండ్ అవుతావు, అట్లుంటుంది నీ వాలకం.
ఆ గాడి ప్యాచ్ కలబడ్డట్టుంది కానీ ఏ పాటో.
ఏంది మరి ఇప్పుడు వీటిని ఏం చేయమంటాను? మనం పట్టుకొచ్చినావు సొర్రది, ఉన్నదాంతో తినడానికి సొర్రది.
ఆమ్లెట్
ఆమ్లెట్ ఏనా?
ఆమ్లెట్ డాడీకి ఒకటి, నాకు ఒకటి.
ఇంకా ఇద్దరికి ఒకటి ఎత్తా, ఒకటి ఒకటి రెండు ఒకటి అలా. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ నైట్. మా వీడియో వచ్చే వరకు గుడ్ నైట్ అవుతుంది కదా, ఇప్పుడైతే 4 అవుతుంది. మా వరుణ్ తే స్కూల్ నుండి వచ్చిండు. ఇగో పప్పుచారు ఉంది, తినడట. ఇగో గుడ్డ ఆమ్లెట్ ఈ మధ్య అయితే గుడ్లు లేకుండే 2 ఎగ్స్ తీసుకొచ్చిండు. ఇంకా దానిలో తెచ్చిన రెండు అంటే మా డాడీ కోటి వాని కోటి వేసేటోళ్ళకి ఏమి ఉండదు అన్నమాట. అవి ఎంత చేసి పెట్టు గట్లుంటారు మా ఇంట్లో అయితే.
నువ్వు తిన్నావు అనుకున్నాడు వాడు.
పిల్లల వాళ్ళకం గట్లనే ఉంటుంది. ఇద్దరు పిల్లలు డాడీకే సపోర్టు, మన దిక్కైతే ఎవరు ఉండరు ఎప్పుడంతే. ఇంకా ఆమెనైతే ఇంకెక్కువ వీడికంటే, ఇంకా వీడన్నా అటో ఇటో చెప్పలేము జరగని.
అట్లా కంపూరినట్టు వడితే మరి ఉంటారమ్మ సోపతి
మరి భయం అనేది ఉండాలి. గంత చేతు అది ఇరుగుతుండే. మరి మళ్ళీ నిన్న పడ్డప్పుడు చెప్పాలి కదా, పడ్డప్పుడు చెప్పలే, పొద్దుగాల చెప్తుండే వాడు.
అవుతుంది. అయ్యో పిల్లలకి ఏమెరక.
ఏందేమనుకో జాగ్రత్తగా పోయి జాగ్రత్తగా రావాలి.
గుడ్డ ఆమ్లెటా?
కారం ఎక్కువైతే తినడు వాడు.
ఉల్లిగడ్డ ఎత్తున్నావా మరి?
ఆ ఉల్లిగడ్డ వేస్తే మొత్తమే తినడు. ఇంకా
ఎవరే పిల్ల ఏందన్నట్టు ఉల్లిగడ్డ ఎత్తే ఎందుకు తినవు మరి?
తింటా.
ఉల్లిగడ్డ లేనా? సరే ఉల్లిగడ్డ లేదు. మీ ఒక్క సిస్టర్ ఊరికే చికెన్ మసాలా చికెన్ మసాలా అని అంటారు ఆమ్లెట్లు
ఎత్తున్నావు అయితే
ఉంది కదా అని తన దులుపుతున్నా.
ఏ కానీ ఎట్లయితే అట్లే.
ఇంకేం
లే అటు పో నువ్వులే. ఇలా నాకేం వేసిన రాదంటే నువ్వు వచ్చి ఏం చేస్తావు?
చూస్తా.
ఏమన్నా కూర
మమ్మీ నాకు ఆమ్లెట్ నేర్పి.
ఏముండలే ఇలా మార్కెట్ కొని ఏమన్నా తేవాలనుకున్నా.
గదే పప్పుచారా?
ఇప్పుడు తేవాలి భయ, ఇలా వెనస్డే కదా ఇక్కడ మార్కెట్.
ఇంతేమన్నా తెచ్చుకుంది మరి పావు కిలో అంత? నా వందం
ఏంటిది నువ్వోటి
నా వందం గోలి రాదమ్మా.
ఏదైనా గుర్తొస్తా, ఏదైనా కూర అద్దెం మధ్యం అయితే అయిపోయాయి. ఏమైనా తెచ్చుకుందినా ఏమన్నా తెచ్చుకుందినా అదే పాట. ఆషాఢంలో నాన్ వెజ్ తిననే తినద్దు ఫ్రెండ్స్, అసలు తినకుండ్రి. అది హెల్త్కి కూడా మంచిది కాదు, అసలు తినద్దు కూడా నన్ను అడిగితే.
ఏ వాళ్ళకి తెలియదు, నువ్వు చెప్పాలి కానీ.
మొన్న ఒక్క రోజు
మొన్న ఆషాఢమా మొదటి రోజే నువ్వు మంచిగా మటన్ తెచ్చుకొని మంచిగా దగ్గర గోలించుకున్నారు నువ్వు చెప్తున్నావు మొన్న పండుగ రోజు.
ఎప్పుడే పండుగ రోజు అంటే అది వేరు కామను.
ఆగో అదెందుకు కామను?
ఆ రోజు అంటే తింటారు అంటే చాలా చాలా అందరి దగ్గర తినరట తెలుసా. ఆ రోజు కూడా మన సైడే తింటామట, ఆ సైడ్ రోజు తినరట. అందరు ఈడ తింటారు అసలు.
కొట్టినాడా మా దేవుడు తినకూడని అని చెప్పి కడుపుకి ఏది తినబుద్ధి అయితే అది తినాలి, కాళ్ళు రెక్కలు గట్టిగా కష్టం చేసుకోవాలి, తెల్లారి దేవుని దండం పెట్టుకోవాలి. ఇది అది అని చెప్పి కడుపు చంపుకుంటారమ్మా. చిన్నబాబు గట్టినే అంటుండే.
నిజమే.
చిన్నబాబు దగ్గర నేను అప్పుడు హైదరాబాద్కి వచ్చిన కొత్తలా సోమవారం రోజే, సోమవారం నేను తినబాబు అంటే పిచ్చిలేజ కొడుకు వారా, కడుపు నిండా అన్నం తినాలి, కాళ్ళు కష్టం చేసుకోవాలి, కాళ్ళు రెక్కలే ఇదే కష్టం చేసుకోవాలి. కానీ ఏమో సోమవారం ఒక్కపోదు ఇవాళ తినా ఇవాళ ఏ అని చెప్పి అంటావురా అని చెప్పి అన్నాడు. ఇక గంతే జ్ఞానోదయం అయింది. ఇక బంద్ చేసిన అప్పటి నుంచి. ఇక మంచిగా రోజు తినుడు పెట్టిన. ఇక అప్పటి నుంచి బాప మాట తీసేయాలి ఒక ఇట్లా అయినా.
అంతేనా?
అప్పుడు పుల్ల పుల్లలు ఉంటి.
నేను ఇట్లా అయినా మరి. అందుకే దేవుడికి ఒక రోజు అంటూ పెట్టాలి.
అదో చిన్నమ్మ చూస్తుంది నవ్వుతుంది చూడు.
తినాలి. అక్క చూస్తుంది వీడియోలు, టీవీలో పెట్టుకొని చూస్తారట వాళ్ళు.
టీవీ ఓపెన్ చేసుడితో వస్తాయట వీడియోలు అవి అట్లుంటాయి. అందుకే పెద్దల మాట పెరుగన్న మూటనా సద్ది మూటనా. నేను అప్పటి నుంచి ఆయన మాట తీసేయాలి, ఇప్పటిదాకా మాట మీద నిలబడ్డా కాబట్టి గిట్లున్నా. ఆయనకు ఒకసారి మళ్ళీసారి కనిపించాలి, ఏం తింటిరా నీ చెప్పినా కానీ నువ్వు ఆపుతలే వారా తినుడు, జర ఆపురా కొంచెం కడుపు క్రీకామీరా అని చెప్పి అంటాడు. గట్ల అయింది కథ. అందుకే తినాలి గట్టిగా. ఏందా ముడతలు పడుతుంది ఆమ్లెట్ కింద మంట గట్టిగా జరగలే.
ఏంటిది ఏడైతుంది? ట్యూషన్ టైం కావచ్చు. నా ఎంత అవుతుందిరా?
4:33.
4:33యా? అయ్యో నువ్వు 10 వరకు తినాలి, వెళ్ళిపోవాలి. నువ్వు రాకు, ఈవినింగ్ డాడీ వస్తాడు తీ. నీ ట్యూషన్కి వెళ్ళి రాకు, ఒకరు నువ్వు రాకు, ఎవరో ఒకరం వస్తాం.
నాకు వెళ్తుంది ఏమన్నా ఆమ్లెట్?
బుద్ధి
ఉల్లిగడ్డ కోసేయమన్నా దాంట్లో ఉల్లిగడ్డలు తెచ్చుకుందామంటే ఇక 5-6 కిలో తెచ్చుకుందాం.
లే ఉల్లిపాయలు లేవు కానీ నిజంగా మీ ఆయిల్ గుడ్లు అన్నీ ఒకటే గిద్ద పెద్దగా వస్తుంది ఆమ్లెట్.
తెచ్చుకుందాం.
ఇంకా దానికి ఇది ఒకటి క్లీన్ చేసేసిన ఈరోజు, ఇది మొన్న చేసిన, ఇది నిన్న చేసిన, ఇది ఇలా చేసిన, అది ఒక్కటి రేపు ఉంది, ఇది ఒక్కటి రేపు ఉంది, ఇవి అవన్నీ ఉన్నాయి.
బోనాల కోసం వారం రోజుల ముందు నుంచి,
ఇంకా
వారం ముందు నుంచి చదువుతుంది, ఓడతలేదు అయ్యో.
సండే రోజు ఘటాలు వస్తాయి, చూడడానికి పోదాము. పోతే నైట్ వచ్చే వరకు 1-2 అవుతుంది. పిల్లలు పొద్దుగాల స్కూల్కి లేవరు, అదో బాధ.
మొదలు అండి పెట్టుకొని తిని ఫ్రెష్ అయిపోదాం సండే కదా,
ఇగో
అట్నే అంటావు కదా. వరుణ్ తేజ్ కమ్ here.
అయ్యి.
రుచి ఎట్లుందో చూడవారా? మమ్మీ మంచిగానే చేస్తుంది, ఎట్లా చేసినా మంచిగా ఉందని వాళ్ళు, కానీ మంచిగానే చేస్తుంది ఎట్లా చేసినా ఆయన ఎందుకని ఎవరికే తిట్లవాడు ఎందుకని మేము ఇస్తాను నోరు తెరవం ఫ్రెండ్స్.
అవు ఫ్రెండ్స్, అంటే చక్కగా అవుతారు మీరు కానీ మీకు ఎక్కువ అవుతారు బాగా చేసి పెడితే.
అయ్యో గట్ల అంటావు.
మంచిగా ఉన్నది.
కూసో, అన్నం పెడతా కూసో. అన్నం వేసిన ఆల్రెడీ, అన్నం వేసినాకనే వాడు ఎక్సిపోయిండు. అది తినాలని చెప్పేసి.
చూసినావా, ఆగిర లేదు పానం, మళ్ళా మళ్ళీ ఎత్తాను ఏందో.
బాయ్ బాయ్ ఫ్రెండ్స్, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. 50K cake కొద్దామని చెప్పిండు, కేక్ పట్టుకుని వస్తాడు, 1 lakh పోతాడట్టుగా. తొందరగా కావాలని అయితే అనుకుంటున్నా. మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ వెరీ వెరీ thanks. Bye.
ధన్యవాదాలు అని చెప్పారు, అది వెరీ వెరీ thanks ఎందుకు?
ధన్యవాదాలు, ధన్యవాదాలు వస్తాయి.
సబ్స్క్రైబ్ చేసుకోరు ఫ్రెండ్స్, మంచి మంచి వీడియోలు చేద్దాం.
వాన వస్తుందా?
మళ్ళీ తగిలించుకున్నట్టుంది.
ఇదేమో వీనికి వాన వస్తే ట్యూషన్ ఎగ్గొట్టొచ్చని వీడు చూస్తాడు.
అయ్యయ్యో, గట్టిగా అనుకో ఇంకా.
ఇదేంది?
స్కూల్లో వచ్చిన
అది మార్నింగ్ పడదు ఇట్లా, పొద్దుగాల పడదు ఇట్లా.
పారా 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 ఓరి పిల్లగా పారా, ఏ వాన పడ్డది నీకేంది ఇయ్యాల మారాదట.
6 అయినాక ఇంటికి వస్తాను.
ఫ్యాన్ అయ్యి అన్నమే.
ఓకే ఫ్రెండ్స్, మరి ఉందాం.
బాయ్.
వర్షం పడుతుందా మా దగ్గర అయితే? సాయంత్రం ఏ టైం అవుతుంది ఇప్పుడు? ఎంత? 4:36 అవుతుంది. ఇవాళ డేటే, ఇవాళ ఎంత? 8 9 అమ్మా, 9.
9 9
ఇవాళ డేట్నే వర్షం పడుతుంది. మరి మీ దగ్గర పడుతుందా? ఇది అప్పటి నుంచి ఊరికే ఉంచినట్టు పడుతుంది.
తగ్గిందిరా, తొందరగా తిని వెళ్ళాలి.
కథం, తొందర తినరా పోదు,
చారు అయిపోయిందా? ఇది డేటా అయిపోయింది బ్యాలెన్స్.
వర్షం పడితే గట్టినే వస్తుంది. ఓకే మరి bye Bye friends, subscribe చేసుకోరి.
Fan bye.
Good night, have a next tomorrow, bye.